Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తాడు, ఎప్పుడెప్పుడు మనకి డబ్బులు అయితే ఇస్తాయని ఇప్పటికే చాలామంది అయితే ఎదురైతే చూస్తున్నారండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజున మనకి పద్దెనిమిదో తారీఖున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా ఎన్ని నెలలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే దీని అర్హత ఎవరైతే పొందుతున్నారో అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఈ పథకం ఇప్పుడు దాకా ఎందుకు ప్రారంభించాడు, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో మన ఆసరా చేయూత పథకం సంబంధించిన ఎలాంటి అప్డేట్ కావాలనుకున్నా సరే మన ఛానల్ తరపున అయితే మీరైతే పొందొచ్చు. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులకి ఆసరా చేయూత పథకాన్ని ప్రారంభిస్తున్నామని గతంలో కొద్ది రోజుల నుంచి చెప్పుకురావడం అయితే జరిగిందని, చెప్పిన విధంగా ఏదైనా ప్రారంభించారంటే ఏమాత్రం ప్రారంభించడం లేదండి. ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకి డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని ఇప్పటికే మనలో చాలామంది ఎదురుతో చూస్తున్నారు. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి అండగా ఉంటామని గతంలో ఎన్నోసార్లు మాయమాటలు చెప్పినా సరే ఇప్పుడైతే అందరైతే నమ్మేశారు. కానీ మనకి ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అస్సలు ఒక్క రూపాయి కూడా అయితే డబ్బులు అయితే రాలేదండి. వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కూడా మనకైతే ఆరు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తున్నామని గతంలో అయితే చెప్పారు. కానీ ఇప్పుడు దాకా వచ్చేసి ఎవరికి ఒక్క రూపాయి అయితే రాలేదని ఇప్పటికే చాలా మంది మనకైతే అంటున్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజు నుంచి డబ్బులు విడుదల అవుతున్నాయి అంటే మనకైతే ఏదైతే ఇప్పుడు మనకైతే ఏప్రిల్ నెల అయితే ఉందో ఏప్రిల్ నెలకు సంబంధించిన డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉందండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే వస్తాయంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా అందరికైతే డబ్బులు వచ్చే విధంగా అయితే కనిపిస్తుందని మనకైతే సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయంట. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. అయినా సరే ఈసారి మనం తెలంగాణలో కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఈ నెల ఇరవై తారీఖు నుంచి వచ్చేసి ఈ పథకం అయితే అమలు అయితే వస్తున్నాయి కాబట్టి ఇరవై తారీఖు నుంచి ఎవరైతే పొందాలనుకుంటున్నారో తప్పకుండా మీరైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే పొందవచ్చండి. ఓకేనా? సో ఈసారి వచ్చేసి మన తెలంగాణ రెండు లక్షల డెబ్బై వేల మంది ఉన్నారు. సో వీళ్ళందరి కోసం మే ఒకటో తారీఖు నుంచి మే ఐదో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఏదేమైనా సరే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నారు కాబట్టి ఇది ఒక మంచి శుభవార్త అనుకోవచ్చండి. సో ఈసారి వచ్చేసి ఎవరైతే డబ్బులు అయితే పొందుతున్నారో వీడియో కింద కామెంట్ రూపంలో అయితే చెప్పండి డబ్బులు వచ్చిన తర్వాత. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.